Snow Music Studio.
నిన్న జరిగిన ప్యాపిల్లో జరిగిన మీటింగ్లో మన మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు కోట్ల కుటుంబాన్ని విమర్శించడం, పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డిని మాట్లాడడం జరిగింది. ఆయన ఏదో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని తప్ప వేరే మాట్లాడడం లేదు. ఒకవేళ ఆఫీసర్లను ఏదో అడిగినాడు, పిలిపిస్తున్నాడు అంటే ఎక్కడన్నా పెండింగ్ ఉండేది ఆయన పూర్తి చేయడం తప్ప వేరే విధంగా అడగడం లేదు. ఆయన ఎక్కడైనా రోడ్లు మధ్యన ఆగిపోయిన దాన్ని ఎంతవరకు ఉన్నాయి, ఎట్లా మూవ్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది. ఇప్పుడు వాటర్ ఉంది, వాటర్ గ్రిడ్ ఉంది, మన గోకల్ రిజర్వాయర్ వరకు పోయి దాన్ని పైపుల మట్టి కంప్లీట్గా చెక్ చేసుకుంటూ వచ్చి ఎంత దూరం ఇంకా ఎంత అమౌంట్ అయితే ఇది పూర్తి అవుతుంది అని అడగడం జరిగింది. కానీ దాన్ని ఏదో ఆయన ఏదో కమిషన్కో ఇంకోటో ఇంకోటో పిలిపించడం సమంజసం కాదు. కోట్ల కుటుంబాన్ని విమర్శించే ముందు నీ స్థాయి ఖచ్చితంగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇంత తక్కువ మెజార్టీ వచ్చిందంటే చాలు, ఇప్పటికైనా మానుకో. నువ్వు ఏదో నీ నుంచి ఏం మైనస్ అయిందో తెలుసుకొని మంచితనంగా వాళ్ళని ఏలు చూపించే అర్హత, ఆ కుటుంబాన్ని ఏలు చూపించే అర్హత లేదు.
ఓటమి బాధను జీర్ణించుకోలేక అవాకులు చెవాకులు ఆయనకున్న ప్రిస్టేషన్ వల్ల 3 నెలల తర్వాత వచ్చి అట్లా వెలగట్టడం జరిగింది. ఆయన ఈ బేతంచెర్ల తెలుగుదేశం మండలంలో 4000 మెజార్టీ ఇచ్చి తెలుగుదేశానికి ఆయన కర్ర కాల్చి వాత పెట్టినారు, కర్రలు కాల్చి వాత పెట్టి పంపించినారు. అయినా కూడా ఆయనకు ఇంకా బుద్ధి రాలేదనే అనిపిస్తుంది. అంత పెద్ద ఆయన బుద్ధి అనే పదం కూడా నాకు వాడాలంటే ఏదో విధంగా అనిపిస్తుంది. కానీ కొంత మనం మాట్లాడేటప్పుడు ఒక హుందాతనమైన మంత్రి పదవి చేసినావు నువ్వు. అటువంటి మంత్రి పదవి చేసి ఈ రోజు నువ్వు సరే ఓడిపోయి ఇంటి దగ్గర ఉన్నావు, హుందాతనంగా మాట్లాడాలా? ఒక
మాజీ మంత్రివర్యులు చాలా చాలా మాట్లాడడం జరిగింది. కోట్ల కుటుంబాన్ని కానీ తెలుగుదేశం పార్టీని కానీ విమర్శించడం అనేది చాలా దారుణం. మీరు అమరావతికి నిర్మించి ఉంటే చాలామందికి ఉద్యోగం వచ్చేది. అలాగే టిడ్కో ఇళ్లకు రంగులు వేశారు, ఎవరికి ఒక ఇల్లు కూడా పంచలేదు. అలాగే జగనన్న కాలనీలు అట్లే ఉన్నాయి. మీరు చేసిన అసమర్థత వల్లనే కొన్ని కారణాల వల్ల మీరు ఓటమి చెందినారు. కానీ ఎవరో చేశారు, ఎవరో ఏదో చెందారని కాదు. అలాగే కాకుండా
మీట్లో రాజారెడ్డి గారు ఒక మాట అన్నారు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా ప్రకటించినాక దాడులు ఎక్కువైనాయి, అల్లర్లు ఎక్కువైనాయి అంటున్నాడు. అయ్యా రాజారెడ్డి, 2014 ఎలక్షన్లకు ముందు నువ్వు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్టీ ప్రచారం చేస్తూ డోలు ప్యాపిలి మండలాల్లో వివిధ గ్రామాలలో పర్యటిస్తున్నప్పుడు అప్పటికి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ గాను, ఇక్కడ పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు ఎమ్మెల్యే గాను ఉన్నారు. వాళ్ళ కుటుంబము అటువంటిదే అయితే మీరు ఆ రోజు ఆ గ్రామాలు తిరిగే వాళ్ళే కాదు, మీరు ఎమ్మెల్యే అయ్యి ఉండేవాళ్ళే కాదు. అలా చేసి ఉంటే వాళ్ళు ఆ రోజు అలా చేసి ఉంటే మీరు ఎమ్మెల్యే అయ్యి ఉండేవాళ్ళే కాదు. మీకు రాజకీయ భిక్ష పెట్టింది కూడా ఒక రకంగా కోట్ల కుటుంబమే అని మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గురించి మరియు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడడం జరిగింది. కోట్ల కుటుంబం ఎటువంటిదో డోన్ నియోజకవర్గం ప్రజలను అడిగితే తెలుస్తుంది, మంచోళ్ళ చెడ్డోళ్ళ అని. రాజేంద్రనాథ్ రెడ్డి ఎటువంటి వాడు అనేది బేతంచెర్ల వ్యాపారస్తులు అడిగితే తెలుస్తుంది. మైనింగ్ పనులు చేస్తున్నారు వ్యాపారస్తులు. రాజేంద్రనాథ్ రెడ్డి మంచోడా అని వ్యాపారస్తులు ఇక్కడ కూర్చున్న వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏంది, ఎట్లా మాట్లాడుతున్నా? సూపర్ 6 ఇప్పుడు గెలిచి 3 నెలలు కాలేదు అంటే సూపర్ 6 పథకాలు చేయలేదంటున్నావు. నువ్వు ఒక 2000 నుంచి 3000 పింఛన్ పెంచినావు జగన్ ప్రభుత్వం. పెంచినప్పుడు సంవత్సరానికి 250 లెక్క 5 ఏళ్ళు పట్టిందయ్యా. మీరు పని చేయనీకి ఒక పింఛను ఒక 1000 రూపాయలు పెంచనీకి 5 ఏళ్ళు పట్టింది. నువ్వు ఎట్లా అడుగుతున్నావా? ఏ రకంగా అడుగుతున్నావు సూపర్ 6 పథకాలు 3 నెలలకే అమలు చేయలేదని? సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబాన్ని విమర్శిస్తావు, ఇది మంచిది కాదు.
Snow Music Studio.